అందరికీ జై భీమ్. గత రాత్రి విజయవాడ నడిబొడ్డున భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ప్రాంగణంలో కొంతమంది దుండగులు, తెలియని వ్యక్తులు అక్కడేదో అలజడి సృష్టించి
జై భీమ్. ఆంధ్రప్రదేశ్ విజయవాడ నడిబొడ్డున ఉన్న ప్రపంచ మేధావి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ప్రాంగణంలో మొన్నటి రాత్రి జరిగిన అలజడి, చట్ట వ్యతిరేక ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను, పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను.
పేర్లు తీసేశారనే ఒక సంఘటన చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది.
అదేవిధంగా దళిత గిరిజనులకు అన్యాయం చేసిన, దళిత సంక్షేమ పథకాలను తొంగలో తొక్కిన
ఆ సంఘటనను, ఆ చర్యను, ఆ ప్రక్రియను మేము తీవ్రంగా ఖండిస్తున్నాను, పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను.
నించున్న ఆ దిమ్మపై అంబేద్కర్ గారి పేరుకు సమానంగా పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరును తొలగించడాన్ని మాత్రం మద్దతుఇస్తున్నాను, సమర్థి స్తున్నాను.
ఎందుకంటే ఒక ప్రపంచ మేధావి యొక్క విగ్రహం దగ్గర ఆ ప్రాంగణంలో చట్ట వ్యతిరేకంగా ఏ కార్యం జరిగినా, ఏ చర్య చేసినా అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, చట్ట వ్యతిరేకం.
అలా అని అలాంటి చర్యలకు మాత్రం ప్రోత్సహించడం లేదని స్పష్టంగా తెలియజేస్తూ, ఆ చర్యలకు పాల్పడిన దుండగులపైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, పోలీసు అధికారులను వారిని శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం.
వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఆ చర్య ప్రక్రియను మాత్రమే వ్యతిరేకిస్తున్నాం.
నత్తా భాస్కర్.
అక్కడ తీసివేసిన పేరును మాత్రం మేము వ్యతిరేకించట్లేదు, అలానే మద్దతించం. కానీ గత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పనులను గాని, ఆయన ఏదైతే విత్తాడో ఆ ప్రతిఫలాన్ని ఈరోజు చవి చూస్తున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు మరి తెలుసు తెలిసి కూడా కళ్ళు నెత్తికెక్కి ఆయన ఎన్నో పేర్లు తీసేసి, గొప్ప గొప్ప వ్యక్తుల పేర్లు తీసేసి ఈయనకి నచ్చిన పేర్లు పెట్టుకోవడం జరిగింది. అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని తీసి జగనన్న విదేశీ విద్యా విధానం అని పెట్టుకున్నాడు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని తీసేసి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పెట్టుకున్నాడు. పెట్టుకోమనండి, మేము పెట్టుకోవద్దని చెప్పట్లా. కానీ ఆయనంతటికి ఆయన కొత్త పథకాలని, కొత్త అభివృద్ధిని చేసి వాటికి పెట్టుకోవటం సమంజసం. అంతేగాని ఉన్న పేర్లు, ఉన్న గొప్ప వ్యక్తుల పేర్లు తీసేసి వేరే వ్యక్తుల పేరు పెట్టడం అనేది ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకించారు, దాన్ని ఎవరు కూడా స్వాగతించలేదని చెప్పని ఈ సందర్భంగా చెప్తున్నాను. అందుకని ఆయన చేసిన పనిని నచ్చని వ్యక్తులు, గతంలో ఆయన చేసి, గతంలో ఆయనను ప్రేమించి అభిమానించి మోసగించబడిన వ్యక్తులు, ముఖ్యంగా దళితుల్లో ఉన్న వ్యక్తులు అక్కడ ఆయన పేరు ఉండడానికి ఇష్టం లేకనే కొంతమంది ఈ విషయాన్ని, ఆ పేరుని తొలగించారని చెప్పని మా విచారణలో తెలియవచ్చింది. దీన్ని సాకుగా తీసుకున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇదేదో టీడీపీ వాళ్ళు చేశారని, ఎన్డీఏ ఎన్డీఏ కూటమి సభ్యులు చేశారని చెప్పని రోడ్ల మీద రావడం జరుగుతుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను, పూర్తిగా ఖండిస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, మీ పేరుని ప్రచార ఆర్భాటాల కోసం, మరి సామాజిక న్యాయ మహాశిల్పం అంత పేరుని మరి ఆవిష్కరణకర్త అని చెప్పని పెట్టుకోవడాన్ని కొంతమంది వ్యక్తులు ఆ రోజున వ్యతిరేకించారు. ఈ రోజు బాహాటంగా వ్యతిరేకించడం జరిగింది. అయితే ఇలాంటి చర్యల్ని ఈ విధంగా చట్ట వ్యతిరేకంగా చేయొద్దని మాత్రం మనవి చేస్తున్నాను. ఈ రోజున అధికారం ఉంది, టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆ అలాంటి చర్యలు ఏమైనా ఉంటే అధికారికంగా కేబినెట్ లో తీర్మానం చేసి అధికారిక పూర్వకంగా చట్టపరంగా తీసివేయాలి. ఆ విధమైన కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పని మనవి చేస్తున్నాను. ఈ రోజు ఎవరు చేశారో తెలియదు, దాన్ని నిగ్గు తేల్చండి. ఇలాంటి చర్యని ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఖండించమని కోరుతున్నాను. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి పేరుని తీసేసినందుకు మాత్రం మేము ఖండించము, వ్యతిరేకించమని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన దళితులకు, గిరిజనులకు చేసిన అవమానాలు, అన్యాయాలు అనేకం ఉన్నాయి. కాబట్టి అతన్ని గతంలో అభిమానించిన వ్యక్తిగా, ప్రేమించిన వ్యక్తిగా, అతని చేత మోసగించబడిన మోసగింపబడిన కుటుంబ సభ్యుడిగా నేను ఆ పేరు తీసేయటానికి సమర్థిస్తున్నానని చెప్పని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అయితే సోదరులారా, ఈ రోజు ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి సభ్యులకు గాని, కార్యకర్తలకు గాని, నాయకులకు గాని, టీడీపీ నాయకులకు కానీ, కార్యకర్తలకు గాని ఒకటే మనవి చేస్తున్నాను. ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలను దయచేసి ఎవరు కూడా చేయవద్దని మనవి చేస్తున్నాను. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క ప్రాంగణాల్లో ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది చట్ట వ్యతిరేకం, చాలా తప్పని మాత్రం సుస్పష్టంగా తెలియజేస్తున్నాను. మీరు ఈ కార్యక్రమాలు చేయటం వల్ల ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇచ్చిన ప్రజా తీర్పుకి దెబ్బ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఇంట్లో పడుకున్న ఈ వైసీపీ నాయకులకి, కార్యకర్తలకి మనకి మనమే రోడ్డు మీదకు వచ్చి ప్రజల్లో ఉండే అవకాశాన్ని కల్పిస్తున్నాము. దీన్ని గమని గమనించమని చెప్పని మా టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు మనమే సెల్ఫ్ గోలేసుకునే వాళ్ళకి రోడ్ల మీదకి వచ్చి రోడ్డు మీద నుంచి అవకాశాన్ని మనమే కల్పిస్తున్నాము. ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే ఈ యొక్క చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి, మన ప్రభుత్వానికి నష్టం తెచ్చే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి విషయాన్ని గమనించి దయచేసి ఇలాంటి చర్యలు కానీ, ఇలాంటి ప్రక్రియలు కానీ దయచేసి చేయొద్దని కూడా ఈ సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున రోడ్డు మీద రావడానికి సిగ్గుతో సిగ్గుతో ఏ విధంగా మొహం చూపించుకొని ప్రజలకి, ఏ మొహం పెట్టుకొని ప్రజల్లోకి రావాలని ఇంట్లో ఉన్న వైసీపీ నాయకులకి మనమే మరో దారి చూపిస్తున్నాం. కాబట్టి ఆలోచించండి.
దయచేసి సహనం, ఓర్పుతో, ఆలోచనతో, బాధ్యత నెరిగి మన సంక్షేమ పథకాలు ఏమైతే చెప్పామో, మన అభివృద్ధి పథకాలు ఏమైతే చెప్పామో వాటిని మన ప్రభుత్వం చేపడితే ప్రజల్లోకి తీసుకెళ్లి మన పార్టీని, మన ప్రభుత్వాన్ని బలపరిచే విధంగా చేద్దాం. అంతేగాని ఎదుటి వారికి మనమే సెల్ఫ్ గోల్ వేసుకునే అవకాశం కల్పించే పనులు మాత్రం దయచేసి చేయొద్దని మరొక్కసారి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఎప్పుడు ఎక్కడా కూడా అదే విధంగా ఏ జాతీయ నాయకుల విగ్రహాల వద్దైనా కానీ అలాంటి ప్రాంగణాలలో ఇలాంటి తప్పుడు చర్యలు చేయొద్దని, అలాంటి చర్యలు చేస్తే తప్పకుండా వారి మీద చర్య తీసుకోమని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాము.